దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ రోజున బైబుల్ పొడుపు కథల క్విజ్ గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Draksha, sister Pranitha, sister Pinky, sister Mahi ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరు గెలుస్తారో మనం తెలుసుకుందాము. ఆలస్యం చేయక మనం బైబిల్ పొడుపు కథల క్విజ్ లోనికి వెళ్దాము. ఫస్ట్ క్వశ్చన్, ఆకాశంలో చిన్నది అద్భుతం చేసినది. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ చెయ్యంత మేఘము. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభైవ వచనం నుంచి నలభై ఆరవ వచనం వరకు.
Very good. First question sister Draksha is winner. Second question, కన్ను మూసాను, కట్ల చేత కట్టబడ్డాను, నాలుగవ రోజు లేచి నడిచాను. Your time start now.
Sister.
చెప్పు.
లాజరు కదా?
అవును సిస్టర్. రిఫరెన్స్?
యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు.
మీరు చెప్పిన ఆన్సర్ రిఫరెన్స్ కరెక్టే కానీ సిస్టర్, దీనికి సందర్భం చెప్పగలరా?
చెప్పగలను సిస్టర్.
చెప్పండి.
ఒకరోజు లాజరు చనిపోగా మరియా అతని సహోదరుడి కోసం ఏడుస్తుంది. నాలుగవ రోజు యేసు ప్రభు వారు అతని సమాధి దగ్గరకు వచ్చి లాజరును లెగవమని చెప్పగా అతడు లేచి నడుస్తాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా సందర్భం ఆలోచించి చెప్పారు.
Thank you sister.
Second question sister Pranitha is winner. Third question, ముసలాయన ముడిచాడు మంచాన కాళ్ళు. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
ఏంటి సిస్టర్, మీరు చెప్పిన ఆన్సర్ రైటేనా?
కరెక్టే సిస్టర్.
కరెక్టే సిస్టర్, నేను కూడా చూశాను బైబిల్లో.
అవును సిస్టర్, మేము చదివాం సిస్టర్.
అవును సిస్టర్, తను కరెక్ట్ గానే చెప్పింది.
కరెక్ట్ అని అంటున్నారా సిస్టర్?
అవును సిస్టర్.
అవును సిస్టర్.
కాన్ఫిడెంట్ గా చెప్తున్నారా?
అవును sister.
అవును Sister.
Very good. Third question sister Pinky is winner. Fourth question, నలభై దినాల నడక నిలబెట్టింది గుహ వాకిట. Your time start now.
Sister.
చెప్పు.
ఏలియా ప్రవక్త కదా సిస్టర్?
అవును సిస్టర్. రిఫరెన్స్?
మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం సిస్టర్.
రిఫరెన్స్ రాంగ్ సిస్టర్, ముప్పై ఆరు వరకు ఉంటుంది కదా.
కాదు సిస్టర్, ముప్పై మూడు వరకే సిస్టర్.
నేను చదివాను కదా సిస్టర్, ఎందుకు నన్ను కన్ఫ్యూజ్ చేస్తారు? ముప్పై ఆరు వరకు ఉంటుంది సిస్టర్.
నేను కూడా చదివాను సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
ఆ సిస్టర్ ఇంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు, మీరెందుకు సిస్టర్ తను కన్ఫ్యూజ్ చేస్తారు?
నేను ఎక్కడ చేశాను సిస్టర్, తనే నన్ను కన్ఫ్యూజ్ చేస్తుంది. ముప్పై ఆరు వరకు రిఫరెన్స్ ఉంటుంది.
కాదు సిస్టర్, ముప్పై మూడు వరకే ఉంటుంది.
కరెక్టేనా సిస్టర్?
కరెక్టే sister.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, చెయ్యి పట్టుకొని లాగిన దేవదూత, కానీ చేజారిపోయింది ఓ మాత. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లోతు భార్య. రిఫరెన్స్ ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము.
Very good. Fifth question sister Pranitha is winner. Sixth question, రాజు ఇంటిలో ఉన్న ఘనత నాకుంది, కానీ అందరూ నన్ను పట్టుకుంటారు. Your time start now.
సిస్టర్, ఆన్సర్ బల్లి.
చెప్పు.
రిఫరెన్స్ సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
Very good. Sixth question sister Pinky is winner. Seventh question, నా పేరు యుక్తి, నా మాటకు యుక్తి. Your time start now.
Sister, ఆన్సర్ సర్పము.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం వరకు.
ఈ క్వశ్చన్ కి మీకు సందర్భం ఐడియా ఉందా సిస్టర్?
ఉంది సిస్టర్.
చెప్పండి.
దేవుడు ఆదామును హవ్వను సృజించిన తర్వాత ఒకరోజు ఆదాము పని విషయమై బయటకు వెళ్తాడు. అప్పుడు యుక్తిగలదైన సర్పము తన తెలివితేటల చేత హవ్వను దేవుడు దేవుడు ఏదైతే తన తనని తినవద్దని చెప్తాడో ఆ ఫలవృక్షంలో తినేటట్లు చేస్తాడు. అందువలన దేవుని శాపం వాళ్ళిద్దరి మీద, తను తినిందే కాక తన భర్తకు కూడా ఇస్తుంది. అందువలన దేవుని శాపం వాళ్ళిద్దరి మీదకి వచ్చి వాళ్ళు ఏదెను తోట నుంచి బయటకు వెలివేయబడతారు సిస్టర్.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
Seventh question sister Draksha is winner. Eighth question, మరణాన్ని పొందాను, మకుటాన్ని చూశాను. Your time start now.
Sister, పౌలు గారు కదా సిస్టర్?
చెప్పు. అవును సిస్టర్. రిఫరెన్స్?
రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు sister.
Very good. Eighth question sister Mahi is winner. Ninth question, చల్లని మేడగదిలో ఉన్నోన్ని చల్లగా వచ్చాడు, చంపేసి వెళ్ళాడు. Your time start now.
Sister, ఆన్సర్ ఏహూదు.
చెప్పు.
ఆన్సర్ ఏహూదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు.
ఏహూదు కాదనుకుంటా కదా సిస్టర్?
ఏహూదే సిస్టర్.
నాకెందుకో రాంగ్ అనిపిస్తుంది సిస్టర్.
రాంగ్ కాదు సిస్టర్, మీరు నన్ను అలా కన్విన్స్ చేస్తే నేను నిజంగా కన్విన్స్ అవుతాను సిస్టర్.
మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి సిస్టర్, మీరు చెప్పిన ఆన్సర్ మీద మీరు స్టాండ్ అయి ఉండండి.
Okay sister.
ఏం సిస్టర్, ఆన్సర్ కరెక్టేనా?
కరెక్టే సిస్టర్.
మీరేమంటారు సిస్టర్?
కరెక్టే సిస్టర్.
ఓకే, కరెక్ట్ రాంగ్ చెప్పేస్తున్నా.
చెప్పండి sister.
Very good. Ninth question sister Draksha is winner. Tenth question, మా చావుకు పెట్టాడు డేట్, కానీ చచ్చాడు ఆ date. Your time start now.
Sister, ఆన్సర్ హామాను.
చెప్పు.
రిఫరెన్స్ ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగవ వచనం నుండి పదవ వచనం వరకు.
Very good sister.
Thank you sister.
Tenth question sister Pranitha is winner. Eleventh question, ఒక రాత్రిలో పుట్టాను, ఒకరికి నీడనిచ్చాను, ఒక రాత్రిలో మాయమయ్యాను. Your time start now.
Sister, ఆన్సర్ సొరచెట్టు.
చెప్పు.
రిఫరెన్స్ యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరు నుంచి పదివ వచనం వరకు.
నేను అనుకున్నాను సిస్టర్ ఇది మీరు చెప్తారని.
సిస్టర్, మీరు చెప్పిన ఆన్సర్ రైట్ అయినా సిస్టర్?
రైటే సిస్టర్.
అయితే దీనికి సందర్భం చెప్పగలరా?
చెప్తాను సిస్టర్.
చెప్పండి.
ఒకరోజు యోనా గారు నినివే పట్టణంకు వెళ్ళి అక్కడ ప్రజలకు ప్రకటించిన తరువాత ఆ పట్టణము ఆ పట్టణం నుండి బయటికి వచ్చి తూర్పు వైపున బస చేస్తూ ఉంటాడు. అక్కడే దేవుడు ఒక రాత్రిలోనే సొర చెట్టును మొలిపించి అది బాగుంది అనుకుంటుండగా ఒక రాత్రిలోనే ఆ సొర చెట్టును వాడిపోయేటట్లు చేస్తాడు. దీని గురించి దేవుడు దీని గురించి యోనా దేవుని యొద్ద విచారపడతాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా సందర్భం ఆలోచించి చెప్పారు.
Okay sister.
Eleventh question sister Pinky is winner. Twelfth question, చిన్నదాని మాట తెచ్చింది స్వస్థత, ఎవరికో చెప్పుకో. Your time start now.
Sister, సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమానుకు కుష్టు ఉంటుంది.
చెప్పు.
ఆయన చాలా పరాక్రమవంతుడు. ఆయన ఇజ్రాయెల్ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి ఒక చిన్న పాపను తీసుకో తీసుకువస్తాడు. ఆ చిన్న పాపని తన భార్య దగ్గర పనిచేసే అమ్మాయిలాగా పెడతాడు. ఆ చిన్న పాపకి తన యజమానునికి కుష్టు ఉందని తెలిసి తన యజమానురాలికి ఎలీషా ప్రవక్త దగ్గరకు వెళితే యజమానునికి కుష్టు తగ్గిపోతుందని చెప్తుంది. ఆ మాట విని తన యజమానురాలు తన యజమానునికి చెప్తుంది. ఆ యజమానుడు నయమాన యజమానుడు ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి స్వస్థపడతాడు.
వెరీ గుడ్ సిస్టర్, సందర్భం బాగా ఆలోచించి చెప్పారు. Twelfth question sister Mahi is winner. చూసారు కదా బైబిల్ పొడుపు కథల క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుద్దాము. Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్ క్విజ్ కి సంబంధించిన లాంటి వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.